యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో ఉన్న యాభై నాలుగు వచనములు యోహాను కంటే యేసు ఎక్కువ మందిని శిష్యులనుగా చేసుకుని వారికి బాప్తిస్మం ఇచ్చుచున్న సంగతి పరిశయయులు వినరని ప్రభువునుకు తెలిసినప్పుడు ఆయన యోదయా దేశము విడిచి గలిలేయా దేశమునకు తిరిగి వెళ్ళను అయినను ఏసే బాప్తిస్మం ఇయ్యలేదు కానీ ఆయన శిష్యులు ఇచ్చిచుండిరి ఆయన సమరయ్య మార్గమున వెళ్ళవలసి వచ్చను గనుక యాకోబు తన కుమారుడైన ఇచ్చిన భూమి దగ్గరనున్న సమరయ్యలోని సుఖారను ఒక ఊరికి వచ్చెను అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణము వలన అలసియున్న రీతినే ఆ బావి యొద్ద కూర్చుండెను అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయను సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకునటుకు అక్కడికి రాగా ఏసు నాకు దాహమును కిమ్మని ఆమెను అడిగను ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళియుండిరి ఆ సమరయ స్త్రీ యూధుడువైన నీవు సమరయ్య స్త్రీనైనా నన్ను దాహమును కిమ్మని ఏలాగూ అడుగుచున్నావని ఆయనతో చెప్పాను ఎలయనగా యూదులు సమరయ్యలతో సాంగత్యము చేయరు అందుకు యేసు నీవు దేవుని వరమును నాకు దాహమున కిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియూ ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను అప్పుడు ఆ స్త్రీ అయ్యా ఈ బావి లోతైనది చేదుకునుటకు నీకేమీయూ లేదే ఆ జీవజలము ఎలాగూ నీకు దొరుకును తానును తన కుమారులును పశువులను ఈ బావి నీళ్ళు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయనను అడిగెను అందుకు యేసు ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పికొను నేనిచ్చు నీళ్లు త్రాగువాడెప్పుడునూ దప్పిగొనడు నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను ఆ స్త్రీ ఆయనను చూచి అయ్యా నేను దప్పి దప్పిగొనకుండునట్లును చేదు కొనుటకింత దూరము రాకుండానట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని అడుగుగా ఏసు నువ్వు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకుని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పాను ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే నీకు ఐదుగురు పెనిమిట్లుండెరి ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు సత్యమే అప్పుడు అప్పుడా స్త్రీ అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధింపవలసిన స్థలము ఎరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా యేసు ఆమెతో ఇట్లెనెను అమ్మ ఒక కాలము వచ్చుచున్నది ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను ఎరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు నా మాట నమ్ము మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది అది ఇప్పుడునూ వచ్చేయున్నది తన్ను ఆరాధించువారు అట్టివారే కావలనని తండ్రి కోరుచున్నాడు దేవుడు ఆత్మగనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలనను ఆ స్త్రీ ఆయనతో క్రీస్తనబడిన మెస్సియా వచ్చునని నేనెరుగుదును ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయనని చెప్పగా ఏసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పాను యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము నుండి ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడుట చూచి ఆశ్చర్యపడిరి గాని నీకేమి కావాలని ఆయనను ఈమెతో ఎందుకు మాట్లాడుచున్నావని ఆయనను ఎవడునూ అడగలేదు ఆ స్త్రీ తన కుండ విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి మీరు వచ్చి నేను చేసినవన్నీయు నాతో చెప్పిన మనుషుని చూడుడి ఈయన కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన ఎద్దుకు వచ్చిచుండెరి ఆలోగా శిష్యులు బోధకుడ భోజనము చేయమని ఆయనను వేడుకుని అందుకైనా భుజించుటకు మీకు తెలియని ఆహారము నాకు ఉన్నదని వారితో చెప్పగా శిష్యులు ఆయన భుజించుటకు ఎవడైనా ఏమైనాను తెచ్చినేమో అని ఒకనితో ఒకడు చెప్పుకుని యేసు వారిని చూచి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నది ఇంకా నాలుగు నెలలైన తరువాత కోతకాలము వచ్చినని మీరు చెప్పుదురు కదా ఇదిగో మీ కన్నులెత్తి పొలమును చూడుడి అవి ఇప్పుడే తెల్లబారి కోతకు వచ్చియున్నవని మీతో చెప్పుచున్నాను విత్తువాడును కోయువాడును కూడా సంతోషించున్నట్లు కోయువాడు జీతము పుచ్చుకొని నిత్య జీవార్థమైన ఫలము సమకూర్చుకునిచున్నాడు విత్తువాడొకడు కోయువాడొకడను మాట ఈ విషయములో సత్యమే మీరు దేనిని గూర్చి కష్టపడలేదో దానిని కోయుటకు మిమ్మను పంపితని ఇతరులు కష్టపడిరి మీరు వారి కష్ట ఫలములో ప్రవేశించుచున్నారని చెప్పను యోహాను సువార్త వార్త నాలుగవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము నుండి నేను చేసినవన్నీయు నాతో చెప్పనని ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన ఎందు విశ్వాసముంచిరి ఆ సమరయులు ఆయన ఎద్దుకు వచ్చి తమ యొక్క ఉండమని ఆయనను వేడుకొనిరి గనుక ఆయన అక్కడ రెండు దినములుండెను ఆయన మాటలు వినినందున ఇంకనూ అనేకులు నమ్మి ఆ స్త్రీని చూచి ఇక మీదట నీవు చెప్పిన మాటను బట్టి కాక మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నామని యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నలభై మూడవ వచనము నుండి ఆ రెండు దినములైన తరువాత ఆయన అక్కడ నుండి బయలుదేరి గలిలయ్యకు వెళ్ళను ఎందుకనగా ప్రవక్త స్వదేశములో ఘనత పొందడని యేసు సాక్ష్యమిచ్చను ఇచ్చాను కూడా ఆ పండుగకు వెళ్ళువారు కనుక ఎరుషలేములో పండుగ సమయమున ఆయన చేసిన కార్యములన్నీయో వారు చూచినందున ఆయన గలిలైకు వచ్చినప్పుడు వారు ఆయనను చేర్చుకొని తాను నీళ్లు ద్రాక్షరసముగా చేసిన గలీలైలోని కానాకు ఆయన తిరిగి వచ్చను అప్పుడు కబెర్న హోములో ఒక ప్రధాని కుమారుడు రోగి అయి యేసు యోధయ్య నుండి గలిలైకు వచ్చనని అతడు విని ఆయన ఎద్దుకు వెళ్ళి తన కుమారుడు చావ సిద్ధమై ఉండెను గనుక ఆయన వచ్చి అతని స్వస్థపరచవలనని వేడుకొనెను ఏసు సూచక క్రియలను మహత్ కార్యములను చూడకుంటే మీరెంత మాత్రమూ నమ్మరని అతనితో చెప్పెను అందుక ప్రధాని ప్రభువా నా కుమారుడు మునిపే రమ్మని ఆయనను వేడుకొనెను యేసు నువ్వు వెళ్ళుము నీ కుమారుడు బ్రతికియున్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు ఏసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయాను ఇంకా వెలుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికియున్నాడని తెలియజెప్పిరి ఏ గంటకు వాడు బాగుపడసాగెనని వారిని అడిగినప్పుడు వారు నిన్న ఒంటి గంటకు జ్వరము వానిని విడిచినని అతనితో చెప్పిరి నీ కుమారుడు బ్రతికియున్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలుసుకునేను గనుక అతడును అతని ఇంటి వారందరూ నమ్మిరి ఇది యేసు యూదయా నుండి గలిలేకు వచ్చి చేసిన రెండవ సూచక క్రియ ఇంతటితో యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో ఉన్న యాభై నాలుగు వచనములు పూర్తి చేయబడినవి